ఆళ్లగడ్డలో ఎస్సీ ఎస్టీ మైనార్టీల నిరుద్యోగ యువతకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల వయస్సు కలవారు ప్రస్తుతం వెలువడిన ఇరవై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఉద్యోగాలకు central government staff selection commission ఉద్యోగాలకు శిక్షణ నిమిత్తం ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పెండం సుధాకర్ గారు నాదెండ్ల కరుణాకర్ విలేకరులతో మాట్లాడుతూ ఆళ్లగడ్డ గ్రామీణ ప్రాంతాల్లో పదో తరగతి ఇంటర్ చదువులు పూర్తి చేసుకుని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఇరవై మూడు సంవత్సరాల లోపు యువతీ యువకులకు ఉచితంగా శిక్షణ తరగతులు నిర్వహించేందుకు ఆర్ఆర్ అకాడమీ నిర్వాహకులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఎస్వీఎన్ హరిప్రసాద్, కోచ్ డిపి సుబ్బారాయుడు వారి ఇరువురు నిరుద్యోగ యువత కోసం ఉద్యోగం సాధించే విధంగా శిక్షణ ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామని పెండం సుధాకర్ గారు అన్నారు. ఆర్ఆర్ అకాడమీ కోచ్ సుబ్బారాయుడు మాట్లాడుతూ ఈ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేవారు ఈ నెల ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు గడువుందని దృష్టిలో పెట్టుకుని నిరుద్యోగ యువతి యువకులు ఆన్లైన్లో అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాలన్నారు.
అని కోరుకుంటాం. ఇంకోటి ఏంటంటే దీనికి ప్రధానంగా మనము ఆళ్లగడ్డ గ్రామం చుట్టుపక్కల ఉన్న వాళ్లకు ఆర్ఆర్ అకాడమీ వారు ఉచితంగా వారికి శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు సాధించే విధంగా అన్ని విధాలుగా సహాయక సహాయ సహకారాలు అందించాలని ఒక ప్రగాఢ సంకల్పంతో మేము ముందుకెళ్తున్నాం సార్. కంపల్సరీ ఉద్యోగాలు కూడా సాధించాలి. దీనిలో పరి దీనిలో భాగంగానే ఆళ్లగడ్డలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాల వారితో కలిసి సార్ ఈ అవకాశాన్ని మన ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఇలాంటి నిరుద్యోగిత కావచ్చు, దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ అన్నగారిని కలవడం జరిగింది. పెన్నం సుధాకర్ గారిని కలవడం జరిగింది. పెన్నం సుధాకర్ కలిసి మన సార్ మన సంఘంలో ఉన్నటువంటి వారు కానీ ఇలాంటి ఇంటిగా ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో పని పాట చేసుకుంటూ ఉండి ఈ ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళు దీన్ని ఉపయోగించడానికి కోరుకుంటున్నాం సార్. ఇది కూడా మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల ముప్పై ఏడు వరకు ఆన్లైన్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మార్చి ఏప్రిల్ లోపల ఎగ్జామ్స్ ప్లస్ ఫిజికల్ కూడా ఉంటుంది. దీనికి అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తాము, ఉచిత శిక్షణ కూడా ఇస్తాము. దీనికి సంబంధించిన విషయాలు వచ్చేసి మనకు మనకు ఫోన్ నంబర్ వచ్చేసి మేము అనౌన్స్ చేస్తాం సార్. అది వచ్చేసి మనకు ఏ విధంగా కలిసినప్పుడు ఆటోమేటిక్ మేము అన్నీ చేసుకుంటాం, ముందుకు వెళ్తాం సార్.
అంటే ఎక్కడ వచ్చి కలవాలి మిమ్మల్ని?
అంటే మనము ఏం చెప్పాలి మీ మీ కార్యాలయం మీ కార్యాలయం ఇది ఎక్కడ కూడా
అదే మీ నెంబర్, సెల్ నెంబర్ చెప్తే
సెల్ నెంబర్ ఇవ్వాలా? మీరు ఎవరైనా కలవాలనుకుంటే దీ దీని గురించి సమాచారం అందాలనుకుంటే కనుక మనకు ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఆఫీస్ ఒకటి ఉంది. దాంతోపాటు నా సెల్ నెంబర్ వచ్చేసి double nine double six eight six nine one five నా నంబర్కు నాకు ఫోన్ చేసినారంటే దీని యొక్క సమాచారాన్ని పూర్తిగా నేను ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి మనము జనవరి ఒకటి నుంచి కానీ జనవరి నుంచి కానీ ఫిజికల్ టెస్ట్ కూడా ఫిజికల్ ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. క్లాసులు కూడా స్టార్ట్ చేస్తాం సార్.
రైట్.
జై భీమ్. జై భీమ్. వచ్చినటువంటి మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు విషయం ఏంటంటే, మన సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇంటరు టెన్త్ చదువుకొని పల్లెలలో కానీ, మన మండలాలలో కానీ, గ్రామాలలో కానీ, తాలూకాలో కానీ ఎవరైతే ఇంటి దగ్గర ఖాళీగా స్టూడెంట్స్ మాకు జాబ్ రాలే అనుకొని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఈ పై దగ్గర దగ్గర పైచిలకు ఇరవై ఐదు వేల పైచిలకు పైనే జాబులు పోవడం జరిగింది. వారికి తెలుసునో తెలియదో మరి తెలియదు, కానీ ప్రతి ఒక్కరూ మన ఆర్ఆర్ అకాడమీ తరపున మన అన్న సుబ్బరాయుడు అన్న ఈ విషయాన్ని ప్రతి ఒక్కరిని ఊరికి కనీసం ఐదు మంది అయినా సరే ఉంటారు, ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు ఉంటే గిన మరి మాకు తెలియజేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి ఉచిత ఉచితంగా వారికి ఏదైతే ట్రైనింగ్ ఇప్పించడం జరుగుతుంది. మరి వారు ఏం ఎటువంటి ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు. ఊరికి ఒక ఐదు మంది ఉన్నా కూడా మన ఏరియాలో ఆళ్లగడ్డ తాలూకాలో చాలా అభివృద్ధి లేకపోతుందని అన్నగారు భావిస్తున్నారు మన సుబ్బరాయుడు అన్న గారు. మరి సుబ్బరాయుడు అన్న గారు ఈ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఎంతగానో ముందు రోజులలో కానీ ఇంతకు ముందు కానీ చాలా ఇటువంటి ప్రోత్సహించుకుంటూ ఆళ్లగడ్డలో చాలా మంది ఆయన స్టూడెంట్స్ కూడా ఉన్నారు, ఉద్యోగాలలో ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈయన ప్రతి ఒక్కరికి అందరికీ తెలిసినటువంటి వ్యక్తే. మరి సుబ్బరాయుడన్న గారిని ఎవరైనా సరే కలవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఆయన ఫోన్ నెంబర్తో సహా ఇప్పుడు చెప్తాడు, మరి అన్నగారు కూడా మాట్లాడతారు. ఈ విషయం మాతో కల్ కలిసి మా మాలల సంక్షేమ అభివృద్ధిలోకి వచ్చి అన్న మీ తరపున మీరు చెప్తే బాగుంటుందని మమ్మల్ని కలవడం జరిగింది. మరి మా తరపున కూడా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలలో ఎవరైతే పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా మేము తెలియపరిచాము. ఇది రేపు పొద్దున ప్రతి ఒక్క మా గ్రూప్ మెసేజ్లలో మా గ్రూప్లో అందరికీ పంపించి మా పిల్లలు కూడా ఉన్నారు, జాయిన్ చేపించడానికి మేము కూడా రెడీగా ఉన్నామని చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మన సుబ్బరాయుడన్న గారికి నమస్కారం చేసుకుంటూ ముగిస్తున్నాను.
రైట్.
జై భీమ్.
జై.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.